ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్. సింహ సంక్రమణ కాలం. సూర్య భగవానుడు సంవత్సరం తర్వాత తన సొంత రాశి అయిన సింహరాశిలో ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది ప్రారంభమవుతుంది. ఆగస్టు పదహారవ తారీఖున నుండి సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో ఉండటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితం ఉండబోతుంది? ఆగస్టు పదహారవ తారీఖు శుక్రవారం రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మకా నక్షత్రం ప్రథమ పాదంలో సూర్యభగవానుడు ప్రవేశంతో సింహ సంక్రమణం ప్రారంభమవుతుంది. మళ్ళీ తిరిగి సెప్టెంబర్ పదహారవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాలకి ఉత్తరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది పూర్తి అవుతుంది. అంటే ఆగస్టు పదహారవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. సహజంగా సూర్యభగవానుడు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం చెప్పబడింది. అంటే షట్ త్రి దశస్థో భానుహు అంటారు. అంటే మూడు, ఆరు, పద పది, పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు సూర్యభగవానుడు. రాజకీయము, కీర్తి, కోపము, ఆవేశము, ఆరోగ్యము, ఉద్యోగము, నేత్ర సంబంధమైన వ్యాధులు, పితృకారకుడు సూర్యభగవానుడు, శరీర సౌఖ్యము, శిరోవ్యాధులు, ఉష్ణము, మనోవిచారము, రాజభయము, అదృష్టము, అపజయాలన్నింటినీ కూడా కలగచేసేవాడే సూర్యుడు. అంటే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ప్రమాదాలు కానీ ఇవన్నీ కూడా తెలియచేసేవాడు గ్రహము, గ్రహాలకు రారాజు సూర్యభగవానుడు. అంటే అదృష్టాన్ని తీసుకొచ్చే గ్రహం కూడా సూర్యభగవానుడే. అందువల్లే పాత రోజుల్లో మన అస్తాముద్రికం చూసేటప్పుడు సన్లైన్ ఉంది అని ఆలోచన చేస్తుంది. అంటే సూర్యరేఖ. అదృష్టాన్ని ఇచ్చేవాడు ఎవరు అంటే సూర్యుడు. అంటే ఉద్యోగ భద్రత, నిరుద్యోగులు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం, ఇవన్నీ కూడా మనకు సూర్యభగవానుడు వల్లనే అవుతుంది. ఈ సూర్యభగవానుడు అన్ని రాశులకి ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. తులారాశి వాళ్ళకి లాభంలో రవి సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, వ్యాపార విస్తరణ, రకరకాల వ్యాపారాలు చేయాలని డిస్కస్ చేస్తుంటారు. వ్యాపారం ఎక్స్పాండ్ చేస్తారు బిజినెస్ని. అంటే ఒక చోట నుంచి మరో చోటకి. ఒక గుంటూరులో ఒక సిటీలో వ్యాపారం ఉందనుకో, హైదరాబాద్లో హైదరాబాద్లో ఉన్న వ్యాపారాన్ని విజయవాడలో, విజయవాడలో ఉన్న వ్యాపారాన్ని కర్నూలులో, కర్నూలులో ఉన్న వ్యాపారాన్ని రాజమండ్రిలో, ఇలాంటి ఎక్స్పాండ్ జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. మరి మంచిదే, వ్యాపారాన్ని విస్తరణ చేయాలి, లాభాలు కలగాలి, పది మంది మనం పోషించాలి, వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టాలి, భోజనం పెడితేనే మంచిది. సంతోషము, సుఖము, సంతోషము, స్త్రీ సౌఖ్యము, శుభకార్యక్రమాల నిర్వహణ చేయటమే కాకుండా తన ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా నిర్వహించే అవకాశాలు ఉంటాయి. స్థిరాస్తుల్లో లాభాలు, మనకి ఏదైతే ఉంటుందో స్థిరాస్తి అంట, మనం ఏదో ఒక వస్తువు కొనుగోలు చేస్తాం, బంగారు వస్తువులు కొనుగోలు చేస్తాం, వెండి వస్తువులు కొనుగోలు చేస్తాం, దాంతోపాటు ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తాం. అవన్నీ కూడా ఏంటంటే ఆ రేట్లు పెరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుందని అర్థం. ధనాదాయము, ధనలాభం, మనీ ట్రాన్సాక్షన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. మనీ అనేది ఇన్కమ్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా ఇంక్రీజ్ కావటం, ఉన్నటువంటి ఆకస్మికంగా ధనలాభం. వీళ్ళు ఏదైతే సెల్ఫ్గా చేస్తారో, అంటే సెల్ఫ్గా వాళ్ళు కొంత ఆలోచన చేస్తుంటారు, అంటే సెల్ఫ్ డిక్లరేషన్ అంటారు. ఆ సెల్ఫ్ డిక్లరేషన్ కూడా వాళ్ళకు ప్రాఫిట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. నూతన పదవి, ఉద్యోగపరంగా ప్రమోషన్లు, గౌరవం, ఆస్తులు, మధుర పదార్థాలు తింటారట వీళ్ళు. మధుర పదార్థాలు అంటే మంచి పదార్థాలు ఏదైతే ఉంటాయో అలాంటి పదార్థాలు తినే అవకాశం, శరీర సౌఖ్యము, శరీర సౌఖ్యం రాజకీయ పరంగా పరిణితి చెందుతారు. రాజకీయ పరంగా పరిణితి చెందటం అంటే ఏంటి? ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, స్త్రీలు కానీ పరిణితి అంటే అర్థం ఏంటంటే గత స్మృతులని మనం తెచ్చుకొని గతంలో ఏదైతే మిస్టేక్ చేస్తామో ఆ మిస్టేక్ అంతా కూడా సవరణ చేయడాన్ని పరిణితి చెందినట్టు అర్థం. అది మంచి శుభవార్త వీళ్ళకి. ఉద్యో మంచి ఉద్యోగ అవకాశాలు, దరిద్ర బాధలు తగ్గటం, సరైన సమయంలో సరైన నిర్ణయాన్ని తీసుకోవటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, వజ్ర వైడూర్యాలు, వెండి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. కానీ మధ్యవర్తిత్వం అనేది మంచిది కాదు. ఎవరి మధ్యలో కూడా వీళ్ళు వెళ్ళొద్దండి, అనవసరం రాద్ధాంతాలు చేయొద్దండి, వాళ్ళతో మనకి నష్టపడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా మధ్యవర్తిత్వం, మీడియేషన్ చేయొద్దండి. భూ సంబంధమైన వ్యవహారాల్లో అస్సలు అడుగు పెట్టొద్దండి. అలానే పంచాయతీలు జరుగుతాయి, అలాంటి వాటిలో కూడా అడుగు పెట్టకుండా ఉండటం మంచిది. అంటే ఇవన్నీ కూడా నేను పెట్టద్దు అని చెప్తున్నాను, కొన్ని మంచి జరుగుతున్నాయని చెప్తా, మీరు ఆలోచన చేయాలి. వీటిల్లో వద్దు అంటే వద్దు, ఈ నెలలో వదిలేసేయండి, నెక్స్ట్ మంత్లో చూసుకోవచ్చు. ఇప్పుడు మంచి జరుగుతుందంటే మీరు ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు మంచి జరుగుతుంది.
ఇలాంటి విషయాలన్నీ కూడా సూక్ష్మాతి సూక్ష్మంగా మనం పరిశీలన చేసి జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఎవడైనా ఏ ప్లాట్ఫామ్ వస్తే వాడు దిగి వెళ్ళిపోవటమే, ఇక్కడేం శాశ్వతం కాదు. ఒక రైల్వే స్టేషన్లో మనం కూర్చున్నాం, చూస్తున్నప్పుడు ఒక గుంటూరు సిటీలో ఒక రైల్వే స్టేషన్లో కూర్చున్నాం. సెంట్రల్ స్టేషన్లో కూర్చున్నప్పుడు రైలు వస్తూ ఉంటుంది, ఏదో పల్నాడు ఎక్స్ప్రెస్, ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఏదో ఒకటి వస్తుంది. వచ్చిన తర్వాత ఆ ఎక్స్ప్రెస్ రాగానే మనం ఆ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతాం. ఏం మనం శాశ్వతమైన బంధం కాదు కాబట్టి, శాశ్వతమైన బంధాలు కాదు కాబట్టి మనం అందరితోటి కూడా హాయిగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. సంతానపరంగా ఇబ్బందులు తొలగిపోతాయి. సంతానం లేని వ్యక్తులకు కూడా సంతానం కలుగుతుంది. పెట్టుబడులు బాగా పెరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ప్రయాణాల వల్ల కూడా లాభం కలుగుతుంది. తండ్రికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా బాగుంటుంది. తండ్రికి కూడా ఈ రాశి వాళ్ళ యొక్క తండ్రికి ఆరోగ్యం కొంత కుదుట పడుతుంది. వీళ్ళకు కూడా ఆరోగ్యం కుదుటపడే కుదుట పడటం అనేది జరుగుతుంది. అంటే నేను చెప్పినవన్నీ గమనించండి, నేను చెప్పిన పరిహారాలు చేయండి, మంచి జరుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా ప్రధానంగా మనకి ఈ నెలలో నాలుగు ఆదివారం వస్తాయి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే శ్రీ ఆదిత్య స్తోత్ర పారాయణం చేయాలి. అంటే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మొదటి ఆదివారం రోజు చేయాలి. సూర్యుడు ఉదయించిన తర్వాతే చేయాలి. చాలామంది కూడా ప్రాతకాలం చేస్తూ ఉంటారు. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో కానీ సాయంకాలం వేళ కానీ చేస్తుంటారు. అలా చేయకూడదు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని ఎప్పుడు కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత, సూర్యుడు అప్పుడు లేలేత కిరణాలతో ఉంటాడు కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం విడవటం కానీ అలానే ఆదిత్య స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు మొట్టమొదటి వారంలో ఆదివారం రోజున ఈ స్తోత్ర పారాయణం చేయాలి. రెండో ఆదివారం చక్కగా ఏం చేయాలి అని అంటే సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఒకవేళ అది కుదరలేదనుకోండి, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంటే ఈ రెండు మంత్రాలను చదువుకోవాలి. ఓం ప్రభాకరాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, ఓం దివాకరాయ విద్మహే ప్రభాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవచ్చు. అంటే ఈ నాలుగు మంత్రాల్లో నాలుగు మంత్రాలు చదవచ్చు, లేకపోతే నాలుగు మంత్రాలు ఒక మంత్రం అన్నా ఒక ట్వంటీ వన్ టైమ్స్ కానీ, ట్వంటీ సెవెన్ కానీ, ఫిఫ్టీ ఫోర్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ చదువుకోవాలి. ఇది రెండో ఆదివారం సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. అంటే ప్రతిరోజు కూడా అర్ఘ్యం అయితే విడవాలి ప్రతి ఆదివారం రోజున కూడా. మూడో ఆదివారం వచ్చేటప్పటికల్లా మనకి గోధుమ పిండి ఏదైతే బెల్లాన్ని కలిపి ప్రమిదలుగా తయారు చేయాలి. అంటే గోధుమ పిండి అయినా తయారు చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి చక్కగా రెండు ప్రమిదలు చేసి దానిలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఎక్కడ చేయాలి? గుళ్ళో అయినా దీపారాధన చేసుకోవచ్చు, అలా తయారు చేసి మన ఇంట్లో అయినా సరే సూర్యుడు ఉదయించిన తర్వాత అలా దీపారాధన చేయటం చాలా మంచిది. అంటే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. చాలామంది కూడా మిగతా ఆయిల్స్ వాడుతున్నారు కానీ ఆవు నెయ్యి కంటే కూడా శ్రేష్టమైనది ఎప్పుడూ కాదు. నిజం చెప్పాలంటే పురాతన కాలంలో సాంప్రదాయం అంతా కూడా నిజం చెప్పాలంటే ఇప్పుడు రకరకాల నూనెలు వచ్చినాయి కానీ ఆవు నెయ్యికున్న ప్రాధాన్యత దాని యొక్క శ్రేష్టం అనేది ఏది ఉండదు. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నాలుగో ఆదివారం వచ్చేటప్పటికల్లా చక్కగా మీరు గోధుమల్ని దానం చేయండి ఒక బ్రాహ్మడికి. ఒకవేళ అది కుదరలేదనుకోండి, గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టండి. ఇది మీరు చేయాల్సింది విషయం. ఇంకా విశేషంగా మీరు చేయదలుచుకున్నారనుకోండి, గోధుమ రవ్వతోటి ఏదన్నా సరే ప్రసాదం చేసి ఒక దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇవ్వండి. ఇస్తే వారు ఏం చేస్తారంటే చక్కగా అందరికీ కూడా గోధుమ రవ్వతో నైవేద్యాన్ని భక్తులందరికీ కూడా పంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా పంచుతారు. కాబట్టి తప్పకుండా మీరు గోధుమ రవ్వతో శుచిగా శుభ్రంగా ఇంటిలో శుభ్రంగా స్నానం చేసి ప్రసాదాన్ని దానిలో జీడిపప్పు అలానే ద్రాక్ష అంటే కొంత సువాసనలు వెదజల్లేటట్టుగా చేసుకొని చక్కగా ప్రసాదాన్ని చేసుకొని చక్కగా ఒక ఇత్తడి గిన్నెలో చేసుకొని చక్కగా స్టీల్ గిన్నె కాకుండా చేసుకున్న తర్వాత అది దేవాలయంలోకి వెళ్ళి ఇవ్వండి. ప్రధాన అర్చకులు గారు ఉంటారు కదా, వారికి ఇచ్చేస్తే వారు నైవేద్యం పెడతారు. అది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయినా, శివాలయంలో అయినా, ఆంజనేయ స్వామి దేవాలయం ఎక్కడైనా సరే, అమ్మవారి టెంపుల్లో అయినా సరే, గణపతి దేవాలయంలో అయినా సరే, ఇలా పెట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే ధూపదీప నైవేద్యాలు చేసేటప్పుడు చక్కగా ప్రసాదం పెట్టిన తర్వాత అక్కడ ఆయన హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా వితరణ చేస్తుంటారు, అందరికి కూడా పంచిపెడుతుంటారు. దానివల్ల కూడా మనకి ఏదైతే కష్ట నష్టాలు కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఉద్యోగం కానీ, అపజయాలు కానీ, నిరుద్యోగులు కరెక్ట్గా ఆశించినంత ఉద్యోగాలు రాకపోవటం, శత్రువుల వల్ల భయము, సమస్త దోషాలు సర్వకార్య సిద్ధి జరగాలంటే, ఇష్టకామ్య సిద్ధి అంతా కూడా జరగాలంటే సూర్యభగవానుడు యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పిన పరిహారం అనేది చేయండి. సూర్యుడి యొక్క అనుకూలత అనేది బాగా ఉంటుంది. మీరు అపజయం లేకుండా జీవితంలో భగవంతుడి యొక్క అంటే సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది ప్రసాదం అంటే ఏదైతే మనకి వారి యొక్క అనుగ్రహం సాధించాలంటే ఏమిటి, కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారం చేసుకోవటం వల్ల మనకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.